Andhra Pradesh State Seed Development Corporation Limited యొక్క చైర్మన్ గా కంపెనీ యొక్క అన్ని రకాల చట్టాలని, ప్రభుత్వ ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ కంపెనీ విధి విధానాల వల్ల పూర్తి విధేయతతో కంపెనీ అభివృద్ధికి, తద్వారా రైతాంగ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన్నె సుబ్బారెడ్డి అయిన నేను నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తి లేదా వ్యక్తులకు తెలియజేయపరచని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అందరికి కూడా ధన్యవాదాలు.
ఒక్క 2 మినిట్స్ సార్. అంటే చైర్మన్ గారు కూడా ఒక మెసేజ్ చేస్తాను సమక్షంలో ఆయన సార్.
అధికారులు మరియు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెద్దలు పిసి జనార్దన్ రెడ్డి గారు, మల్లెల రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఇంకా పెద్దలు నూతన నారాయణ గారు, తర్వాత నా తోటి కాటనారాయణ గారు, తర్వాత వచ్చేసి జగదీశ్వరి గారు, సారీ, వీళ్ళందరితో పాటు ఈరోజు నన్ను అభినందించడం కోసం ఇక్కడ వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులు మరియు దూరం నుంచి వచ్చినటువంటి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా పేరు పేరున, మిత్రులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాస్తవంగా అన్న చెప్పింది కరెక్ట్. ఒక స్టేజ్ లో నేను సహనం కోల్పోవడానికి కూడా ఒక ఉద్దేశంతో అన్న దగ్గరికి పోతే మా కుటుంబం అంతా కూడా వాస్తవాలు చెప్పినాడు. నీ కష్టమంతా వృధా అవుతుంది, వృధా కాకూడదంటే నేను చెప్పినట్లు విను అనే ఒకే ఒక మాట, అన్న చెప్పిన మాటతో కట్టుబడి నేనున్నాను నీకని ఆ రోజు ఏ విధంగా భరోసా ఇచ్చాడో, ఈ రోజు ఆ భరోసాతో పాటు ఈ పదవి రావడానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ బాబు గారు అయితేమి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు జనార్దన్ అన్న గారు అయితేమి, ఈ రోజు ఇక్కడ నిలబడ్డాను మీ ముందర అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకులు అని చెప్పి కూడా గర్వంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మరి ఒక ముఖ్య నాయకుడు అచ్చెన్నాయుడు గారు, వారితో పాటు కలిసికట్టుగా 3 సంవత్సరాలు వారు అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా, పార్టీ అధ్యక్షులు గారు ఉన్నప్పుడు నేను ఇన్ఛార్జిగా చేయడం కూడా చాలా సంతోషదాయకం. తర్వాత ఇక్కడ సేమ్ ఆయన కింద కూడా పనిచేయడం చాలా మంచి శుభ పరిణామం కూడా. సార్ ఇక్కడ లేకపోయినా కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవడం కూడా జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థ గురించి నేను కూడా ఒక సాధారణమైన రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి నాకు కూడా రైతుల బాధలు అయితేమి, కష్టాలు అయితేమి, రైతులు అక్కడ ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు అన్ని కూడా చూసిన వాడిని కాబట్టి, చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చి ఇంత దూరం వచ్చిన వాడిని కాబట్టి, ఎటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అన్నగారు అందరూ కూడా ఒప్పజెప్పిన ఈ బాధ్యతల్ని ఎటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో సఖ్యతతో ఉండి ఒకరికి ఒకరు మమేకమై ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో రైతులకి అందరం కూడా అండగా ఉండి ఆదుకునే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా వారి అధికారుల తరఫున, మా తరఫున కూడా అందరికి కూడా మీ ముందు ఖచ్చితంగా తెలియజేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో లాస్ట్ జరిగినటువంటి 5 సంవత్సరాల్లో రైతులు చాలా ఇబ్బంది పడడం కూడా జరిగింది. ఈ రోజు నుంచి ఈ బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం నుంచి నేను ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో రైతుల కోసమే కష్టపడతానని చెప్పి కూడా అందరికీ కూడా ఒక సంకేతం కూడా తెలియజేస్తూ, ఈ రోజు నుంచి నాకు లాస్ట్ పదవి ఏ రోజు వరకు ఉంటుందో ఆ రోజు వరకు కూడా రైతులతో మమేకమై రైతుల సమస్యలు తీర్చడానికి అధికారంతో పాటు ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ నా కోసం వచ్చిన, ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.